లక్కీ జున్ను ఇద్దరు కూడా ఆంజనేయ స్వామిని తలుచుకుంటారు. దాంతో ఆంజనేయ స్వామి జయ శ్రీరామ్ అంటూ అక్కడికి వస్తారు. స్వామి నువ్వే మాకు హెల్ప్ చేయాలి అని చెప్పి లక్కీ జున్ను ఇద్దరు కూడా ఏడుస్తూ అడుగుతూ ఉంటే అప్పుడు ఆపద వచ్చినప్పుడు ఆలోచన కూడా వస్తుంది, ఆ ఆలోచన ఆచరణ వైపు అడుగులు వేయిస్తుంది అని చెప్పి ఆంజనేయ స్వామి అంటూ ఉంటారు. ఇక గదిలో కూర్చున్న లక్ష్మికి ఒక ఆలోచన వస్తుంది. వెంటనే జయదేవ్ని కలుస్తుంది. జయదేవ్తో మామయ్య గారు మీరు నాకు ఒక హెల్ప్ చేయాలి అని చెప్పి తన ప్లాన్ గురించి జయదేవ్కి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో జయదేవ్ షాక్ అవుతూ, ఏంటమ్మా ఇంత పెద్ద డిసిజన్ తీసుకున్నావా? వద్దమ్మా, అది నువ్వు చేయకూడదు, జరగకూడదు జరిగితే నీకు చాలా పెద్ద ప్రమాదం జరుగుతుంది అని చెప్పి అందుకు నేను అంగీకరించనని జయదేవ్ అంటూ ఉంటే ప్లీజ్ మామయ్య గారు అంటూ లక్ష్మి దండం పెడుతూ ఈ ఒక్కసారికి ఒప్పుకోండి అని చెప్పి లక్ష్మి జయదేవ్ని బతిమలాడుతూ ఉంటుంది. మరి ఇంతకీ అసలు లక్ష్మి లక్కీ విషయంలో ఏం చేయబోతుంది? జయదేవ్ లక్ష్మికి సపోర్ట్ చేస్తాడా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకున్న. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.